ఎప్పుడైనా ఒకసారి ఆపి భయంకరం ఇటు ఇటు కొన్ని వందల కిలోమీటర్లు కానీ కన్ను పొడిచి చూస్తే ఒక గడ్డి పరక కూడా కనపడిన భీకరమైన ఎడారి. ఒకసారి కారు ఆపండి అని చెప్పేసి ఆగి రోడ్డు పక్కన నిలబడితే ఒట్టి ఆ గాలి సౌండ్ చాలా అన్నమాట. అదొకలాంటి సౌండ్ వస్తుంటుంది గాలి ఆ శూన్యం ఎడారి మీద నుంచి పిరికి గుండెగా అయితే ఆగిపోద్ది అనమాట. శుభ్రంగా అలవాటు అయిపోయినోడికి ఏ దిగులు ఉండదని, కొత్తగా ఫస్ట్ టైం వెళ్ళినోడికి అది ఒకలాంటి సౌండ్ వచ్చేస్తుంటుంది. ఏమండి ఇసుక తుఫాన్ ఇప్పుడే వచ్చేస్తుంది, మనం ఆవరించేస్తుంది, ఈ దెబ్బ చచ్చిపోతున్నాం, ఇసుకలో సమాధి అయిపోతున్నాం, తండ్రిని చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నానని ప్రార్థన చేసేద్దాం అనిపిస్తుంది. శూన్యములో నుండి నరుడు కానరాని చోట అసలు ఇల్లు లేకుండా, వాహనాలు లేకుండా, భవనాలు లేకుండా, ఏమి లేకుండా అదొకలాంటి సౌండ్ పొలోమని వచ్చేస్తుంది. ఎటు చూసిన ఇసుక తప్ప ఏం కనపడిపోతే ఇక సమాధికి సిద్ధమైపోయినట్టు అనిపిస్తుంది వాతావరణం. భీకర ధ్వని కలిగిన ఎడారిలో అపాయములు కలిగిన పరిస్థితులు. ఆ ఎడారి ప్రాంతంలో తిండి కోసం కేకలేశారు, తిరుగుబాటుతో కేకలేశారు, తాపకర.